Welcome to Vision five T V. Karthikeya నటించిన భజే వాయువేగం చిత్రం ఈ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ప్రశాంత్ రెడ్డి ఈ సినిమాతో దర్శకుడిగా పరిచయం అవుతున్నాడు. ఐశ్వర్య మేనన్ ఇందులో హీరోయిన్గా నటించింది. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిన్న రాత్రి హైదరాబాద్లో గ్రాండ్గా రిలీజ్ అయింది. దీనికి హీరో శర్వానంద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా శర్వానంద్ కార్తికేయ కొన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అడిగాడు. రామ్ చరణ్ అన్న, ప్రభాస్ అన్న మీకు ఒకేసారి ఫోన్ చేస్తే ముందుగా ఎవరిని కలవడానికి వెళ్తారు అంటూ కార్తికేయ అడిగాడు. దీనికి ఏమాత్రం ఆలోచించకుండా ముందుగా రామ్ చరణ్ కలుస్తాను, ఆ తర్వాత ప్రభాస్ అన్నను కలుస్తాను అంటూ శర్వానంద్ అన్నారు. ఇక భజే వాయువేగం సినిమాలో క్రికెట్ అంశం ఉంది కనుక దానిపై కూడా ప్రశ్నలు అడిగాడు కార్తికేయ. మీకు ఏ క్రికెటర్ బాగా ఇష్టమని అడగగా తన all time favourite cricketer Virat Kohli అంటూ ఆన్సర్ ఇచ్చారు శర్వ. ఇక చాలా మంది శర్వానంద్ను టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మతో పోలుస్తున్నారు. ఇదే విషయాన్ని కార్తికేయన్ చెబుతూ రోహిత్ శర్మ బయోపిక్ కి అవకాశం వస్తే చేస్తారా అని అడిగాడు. దీనికి నో చెబుతూ జీవితంలో తాను ఇప్పటి వరకు క్రికెట్ ఆడలేదు అంటూ ఆన్సర్ ఇచ్చాడు శర్వ. ఇక భజే వాయువేగం మూవీ టీంకు ఆల్ the best చెబుతూ హీరో కార్తికేయ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు శర్వానంద్. మీరు నమ్మిన దాన్ని వదలకుండా అలానే కృషి చేసి ముందుకు వెళ్ళండి, ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీరు సూపర్ స్టార్ అవుతారు. నేను మీ సినిమాలు చూస్తూ ఉంటాను. మీరు ఎలాంటి సినిమా అయినా చేయగలరు. అది మాస్ మసాలా సినిమా అయినా, ఫీల్ గుడ్ సినిమా అయినా, లవ్ మూవీ అయినా, ఇలా ఏదైనా సరే చేయగలే ఆల్రౌండర్ యాక్టర్ మీరు. మొన్నే మీ బెదురులంక సినిమా కూడా చూశాను. అలానే మీరు నమ్మిన దాన్ని చేస్తూ వెళ్ళండి, మిగిలిన పని ఆడియన్స్ చూసుకుంటారు. నేను అలా నమ్మి ఇండస్ట్రీలో ఇరవై ఏళ్ళు కంప్లీట్ చేసుకున్నాను. కనుక ఏం ఆలోచించకుండా సినిమాలు చేయండి, మనం కలిసి ఇలానే ప్రయాణిద్దాం అంటూ శర్వానంద్ చెప్పారు.